హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G2V Grace Gruha Vantalu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మెంతి ఆకు టమాటా కూర. దానికోసము ఒక కట్ట మెంతికూర తీసుకుని బాగు చేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసి నానబెట్టి 3 సార్లు శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో చిన్న గరిటెతో 2 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ కాగింది. ఇప్పుడు అందులోకి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి వేస్తున్నాను. మెంతికూర పప్పులో వేస్తారని తెలుసు, కానీ ఇలా టమాటా వేసి కూర వండుతారని చాలామందికి తెలియదు. అందుకే నేను ఈ రెసిపీ పెడుతున్నాను. మెంతికూర టమాటా చాలా బాగుంటుంది. ఇప్పుడు అందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఉల్లిపాయ పచ్చిమిర్చి కొద్దిగా మగ్గాయి. అందులోకి ఇప్పుడు పావు స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసాను. ఈ మెంతికూరలోకి ఉల్లిపాయలు బాగా వేగాలి. పచ్చివాసన అంతా పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకులు వేసేసుకుందాం. ఇలాగే మూత పెట్టేసుకుంటే 2 నిమిషాల్లో ఆకంతా దగ్గరికి అయిపోతుంది. మెంతి ఆకంతా దగ్గరికి అయిపోయింది చూసారా. ఇప్పుడు వెంటనే టమాటాలు వేయకూడదు. మెంతి ఆకు కూడా బాగా ఉడికి పచ్చివాసన అంతా పోయాక అప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకున్నాను. మూత పెట్టేసి ఇంకా 2 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడకనిద్దాం. ఇప్పుడు మెంతి ఆకు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలు వేస్తున్నాను. టమాటాలు బాగా మగ్గేంత వరకు 3 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. టమాటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు అందులోకి చిన్న స్పూన్తో ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం కొద్దిగా వేసాను.
కారం వేసాక మీడియం నుంచి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే కారం వేసాం కాబట్టి నీళ్ళు కూడా వేయట్లేదు కాబట్టి అడుగంటిపోతుందని నేను సిమ్లో పెట్టేశాను ఫ్లేమ్. కావాలంటే మీరు కొన్ని నీళ్ళు వేసుకోవచ్చు, కానీ నీళ్ళు వేయకుండా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందని నీళ్ళు వేయలేదు. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేస్తున్నాను. మెంతికూర ఈ సీజన్లో దొరుకుతుంది కాబట్టి అస్సలు మిస్ చేసుకోకుండా వెజ్లోనూ లేకపోతే నాన్ వెజ్లోనూ ఇలా టమాటా వేసుకుని కూర వండుకుంటే చాలా బాగుంటుంది. మెంతికూర టమాటా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మెంతికూర టమాటా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.